హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో డిఎస్సి పరీక్ష తేదీలు మళ్ళీ చేంజ్ చేశారు. ఇప్పుడిప్పుడే మంత్రి బొత్స సత్యనారాయణ రెండు సెషన్లు నిర్వహిస్తున్నాము అంటూ మనకైతే క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ రెండు సెషన్లు ఏ ఏ తేదీల్లో విడుదల చేస్తున్నారు, ఏ ఏ తేదీల్లో మనకు వెబ్ ఆప్షన్లు, పరీక్ష తేదీలు, హాల్ టికెట్లు విడుదల చేస్తున్నారు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో అయితే చూసేద్దాం. మీరు కనుక ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాం. వచ్చినటువంటి అప్డేట్స్ని వివరాలకు వస్తే వేటి న్యూస్లు ఇప్పుడే వచ్చింది. కొత్త పరీక్ష తేదీల ప్రకటన. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్లో మార్పులు చేసినట్లు మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు రెండు సెషన్లలో పరీక్షలు నిర్వహిస్తామన్నారు. అంటే రెండు విడతలుగా మనకైతే పెడుతున్నారు. అది ఎలాగో అనేది మనకు చూద్దాం. ఎస్జిటి అర్హతలను మార్చడం, టెట్ డిఎస్సి పరీక్షల మధ్య తగిన సమయం లేకపోవడంతో షెడ్యూల్లో మార్చామన్నారు. మార్చి ఇరవై నుంచి వెబ్ ఆప్షన్ ద్వారా అభ్యర్థులు సెంటర్లో మార్చుకునే అవకాశం ఇస్తామన్నారు. మార్చి ఇరవై తేదీ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. ఫ్రెండ్స్ చూస్తున్నాను కదా, అంటే రెండు సెషన్లో పెడతామంటున్నారు. ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు, అంటే మధ్యాహ్నం వరకు, ఉదయం ఇంకో వరకు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇలా అయితే రెండు సెషన్లు అవుతాయేమో, సో చూద్దాము. అలాగే హాల్ టికెట్లు ఈ నెల ఇరవై ఐదున వస్తాయి. సో డౌన్లోడ్ చేసుకున్న పద్ధతి కూడా మీకు తెలియజేస్తుంటాను. టెట్కి సంబంధించిన ఫలితాలు కూడా మీకు తెలియజేస్తుంటాను. ప్రతి ఒక్క అప్డేట్ మీకు తెలియాలనుకుంటే మాత్రం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.